బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీని ఉండి ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యేలా కాకుండా వీధి రౌడీలాగా బజారు వెదవల్లాగా బాబాసాహెబ్ గారు ఈ దేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చిన మహానుభావుడని కూడా కనీస జ్ఞానం లేకుండా ఆ ఫ్లెక్సీని చిరిగిపోయేలాగా కొంద పీకేసి ఆ ఫ్లెక్సీని చెప్పడం జరిగింది మరి అది ఒక ఎమ్మెల్యేకి చర్య చర్యైనా అందరూ తెలిసి తెలు తెలుసుకోవాలని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశానికి దిశ దశ దిశ దిశ నిర్దేశం చేసినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అక్కడ ఫ్లెక్సీ ఉంది నీకు ఏదైనా అభ్యంతరంగా ఉంటే దాన్ని నువ్వు ఎమ్మెల్యేగా ఏం చేయాలి పెద్దలకు తెలియజేసి అయ్యా మాకు ఈ ఫ్లెక్సీ వల్ల మాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఆ ఫ్లెక్సీని మీరు వేరే దగ్గర పెట్టుకోండి చెప్పి రిక్వెస్ట్ చేదోలాగా వీధి రౌడీలాగా గబగబా దాన్ని చింపేసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళితుల యొక్క మనోభావాలన్నీ దెబ్బతినేలాగా నువ్వు వీధి రౌడీ కంటే దారుణంగా అక్కడ యాక్ట్ చేసి నువ్వేదో నేను అది పీక కానీ నేను మగండి అయిపోయానని చేస్తున్నటువంటి ఈ రఘురామకృష్ణ రాజుని వెంటనే ముందుగా ఎస్సీ ఎస్టీ కేసు అతని మీద ఫైల్ చేయాలని చెప్పి కోరుతున్నాము మన యావత్తు ఆంధ్రప్రదేశ్ దళితులందరూ కూడా ఇది ఫస్ట్ డిమాండ్ తర్వాత తర్వాత ఆయన మతాలను రెచ్చగొట్టడం జరుగుతుంది తర్వాత ఎస్సీసీ సర్టిఫికేట్ల గురించి చెప్పడానికి వీడేవడండి అవన్నీ కలెక్టర్లు కోర్టులు సమాజం వీళ్ళు నిర్ణయించుకుంటారు రెవెన్యూ వారు డిసైడ్ చేసుకుంటారు ఆడికి జోసప్ ఉంది లేకపోతే రంజిత్ పేరు ఉంది వాళ్ళు ఎస్సీలు కాదని నువ్వెవడో చెప్పడానికి అసలు ఈ దేశంలో ఎలా ఉండాలి ఏంటనేది మాకు రాజ్యాంగం ఉంది ఆ రాజ్యాంగం ప్రకారం కోర్టులు ఉన్నాయి కలెక్టర్లు ఉన్నారు ప్రభుత్వ యంత్రాంగం ఉంది